హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారణాసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. మహాదేవుడైనటువంటి శంకరుడు రత్నేశ్వర లింగాన్ని గురించి పార్వతీ అమ్మవారికి వివరణ చేసిన తర్వాత, పార్వతీ, మీ నాన్నగారు వదిలి వెళ్ళినటువంటి బంగారం రాశితో ఈ రత్నేశ్వర శివలింగానికి ఒక అందమైనటువంటి మందిరాన్ని నిర్మింపజేయి. ఎందుకంటే శివాలయాన్ని నిర్మించిన, శిథిలమైనటువంటి శివాలయాన్ని బాగు చేయించిన, శివలింగం స్థాపించినటువంటి ఫలితం వస్తుంది అని శివుడు పార్వతీదేవికి సూచన చేస్తే పార్వతీదేవి సోమనందికి ఆజ్ఞ ఇచ్చింది. ఒక్క జాములో సోమనంది బంగారంతో మందిర నిర్మాణం చేశాడు. అమ్మ ఆ మందిరాన్ని చూసి సంతోషపడి గణాలను సన్మానించి గొప్ప గొప్ప బహుమతులను ఇచ్చి మహాదేవుడికి నమస్కరించి ప్రదక్షిణ చేసింది. అప్పుడు మహాదేవుడు ఈ రత్నేశ్వరుడి యొక్క మహిమను తెలిపేటటువంటి ఒక దివ్యమైనటువంటి కథ ఒకటి ఉన్నదే, ఆ కథ చెప్తాను వినవే పార్వతీ అని ఈ కథా భాగాన్ని వినిపిస్తున్నాడు అమ్మవారికి. ఈ రత్నేశ్వర లింగం అనాది సిద్ధమైనటువంటిది. మీ నాన్నగారు చేసుకున్నటువంటి పుణ్య విశేషం వలన ఈనాడు ఈ రత్నేశ్వర శివలింగం ఆవిర్భవించిందే.
మీ తల్లిదండ్రులు మన వివాహ సమయంలో నన్ను ఎంతగానో నిందించారు. ఆ సంగతి నీకు తెలియంది కాదు. ఈ జన్మలోనే కాదు, గత జన్మలో నువ్వు సతీదేవిగా ఉన్నప్పుడు కూడా ఆ జన్మలో అప్పుడు నీకు మీ నాన్నగారు దక్షుడు, నేను దాక్షాయిణి అని నేను ఎంతో ప్రేమగా పిలుచుకుండేవాడిని. అప్పుడు నీ తండ్రి అయినటువంటి దక్షుడు అప్పుడు కూడా నన్ను చాలా నిందించాడు. అందుకనే కదా నువ్వు ఆ దక్షయజ్ఞంలోనే నీ శరీరాన్ని విడిచిపెట్టేశావు. ఎదుటి వాళ్ళని నిందించడం వల్ల వచ్చేటటువంటి అపరాధాలు, పాపాలు, వాటి వల్ల ఉద్భవించేటటువంటి ఆ అధర్మం నశించాలి అంటే ఒకే ఒక ఉపాయం ఉన్నది. అది కాశీక్షేత్రానికి వచ్చి శివలింగాన్ని ప్రతిష్ఠించడం అనేటటువంటిది. దానికి ఆ అపరాధాలు పాపాలు పోవడానికి, నశించడానికి ఉండేటటువంటి ఉపాయం. పార్వతి, మీ నాన్నగారు నన్ను ఈ జన్మలోనూ గత జన్మలోనూ నిందించడం వల్ల వచ్చినటువంటి ఆయన సముపార్జించుకున్నటువంటి పాపం ఏదైతే ఉందో ఆ పాపం పోగొట్టుకోవడానికి కాశీక్షేత్రానికి వచ్చి శివలింగాన్ని స్థాపించారే. నన్ను ఎంతగా నిందించినా, నా ఎడల ఎన్ని అపరాధాలు చేసినా, గతంలో చేసిన వాటినన్నింటినీ ఆయన ఆ అన్నింటి నుంచి కూడా మీ నాన్నగారు బయటపడ్డాడు. కాశీలో కొత్తగా శివలింగాన్ని ప్రతిష్ఠించి కొత్తగా ఆలయాన్ని నిర్మించిన దానికంటే అప్పటికే ప్రతిష్ఠింపబడి ఉన్నటువంటి శివలింగానికి గుడి కట్టడం, ఆ ఆలయానికి వసతులు ఏర్పాటు చేయడం అనేటటువంటిది చాలా పుణ్యప్రదమై ఉంటుంది. సరే, నీకు కథ చెప్తానని, దీని మహత్యం చెప్తానని చెప్తున్నాను అనుకుంటున్నావు కదూ, కథలోకి వస్తున్నాను కదా. పూర్వకాలంలో ఒక నర్తకి ఉండేది. ఆవిడ పేరు కళావతి. ఈ రత్నేశ్వర మహాలింగాన్ని నిరంతరం ఉపాసన చేస్తూ ఉండేది. ఆవిడ ఫాల్గుణ మాసంలో శివరాత్రి నాడు జాగరణ చేసింది. గీత వాద్య నాట్యములతో రత్నేశ్వరుని ప్రసన్నం చేసుకున్నది. తర్వాత ఒకనాడు ఏదో పని మీద వేరే దేశానికి వెళ్ళి అక్కడ మరణించింది ఆ కళావతి. ఆమె ఈశ్వరుడికి చేసినటువంటి ఆరాధన ఫలితంగా గంధర్వరాజు అయినటువంటి వసుభూతి అనే పేరుగల ఆయనకి కూతురుగా పుట్టింది. ఆవిడికి రత్నావళి అని పేరు పెట్టారు. అంతకు ముందు జన్మలో ఆవిడ పేరు కళావతి. ఇప్పుడు ఆ వసుభూతి అనేటటువంటి గంధర్వరాజుకి పుట్టినటువంటి ఆ అమ్మాయికి రత్నావళి అని పేరు పెట్టారు. గత జన్మలో రత్నేశ్వరుని సేవించినటువంటి పుణ్య విశేషం వలన రూపవతి అయి అన్ని కళలయందు కూడా అపారమైనటువంటి నైపుణ్యాన్ని సంపాదించింది. మహాగుణవతిగా రూపుదిద్దుకున్నది రత్నావళి.
ఆవిడికి శశిలేఖ, అనంగలేఖ, చిత్రలేఖ అనేటటువంటి ముగ్గురు చెలికత్తెలు ఉండేవారు. వీళ్లతో కలిసి సరస్వతీదేవిని నిత్యం ఆరాధన చేసి చతుషష్ఠి కళాస్పదం అంటారేమో, 64 కళలందు కూడా ప్రావీణ్యం సంపాదించారు ఈ నలుగురును. అంటే రత్నావళి, రత్నావళి తాలూకా చెలికెత్తెలు శశిలేఖ, అనంగలేఖ, చిత్రలేఖ, వీళ్ళ నలుగురు కలిసి. రత్నావళి తన పూర్వజన్మ వాసనా బలం వల్ల కాశీక్షేత్రంలో కొలువై ఉన్నటువంటి రత్నేశ్వరుడికి మహాభక్తురాలైంది. ప్రతిరోజు కూడా రత్నేశ్వరుని దర్శించక ముందు, అంటే రత్నేశ్వరుని దర్శించుకోకుండా ఒక్క మాట కూడా మాట్లాడేది కాదు, మౌనవ్రతం పాటించేది. ఎప్పటి వరకు అంటే రత్నేశ్వరుడి దర్శనం అయ్యేదాకా. రత్నేశ్వరుని దర్శించిన తర్వాతనే మాట కూడా మాట్లాడేది. రత్నేశ్వరుని ఆరాధించిన తర్వాతే మంచినీళ్ళన్నా తాగేది, భోజనాధికాలు ఏమన్నా చేసేది. ప్రతిరోజు కూడా గంధర్వలోకం నుంచి తన చెలికత్తెలతో వెళ్ళి రత్నేశ్వరుని దర్శించుకుని ఆ రత్నేశ్వర ఆలయాన్ని శుభ్రపరుస్తూ ఆలయం చుట్టూ ఉన్నటువంటి చెత్త చెదారాన్ని తొలగించి మంచి మంచి ముగ్గులు పెడుతూ తనకు వచ్చినటువంటి శివుడికి సంబంధించినటువంటి స్తోత్రాలను పఠిస్తూ ఉపాసన చేస్తూ ఉండేది. ఒక రోజున ఈ రత్నావళి రత్నేశ్వర లింగమును పూజించిన తర్వాత మధురమైనటువంటి గీతములను ఆలపించింది. ఆ సమయంలో ఆమె చెలికెత్తెలు రత్నేశ్వరుడికి ప్రదక్షిణం చేస్తున్నారు. పార్వతి, నేను ఆ సమయంలో ఆ లింగంలో నుంచే ఆమెతో, ఓ గంధర్వకన్య రత్నావళి, ఈరోజు రాత్రి నీ పేరుతో సమానమైనటువంటి పేరు గలవాడు నీతో క్రీడిస్తాడమ్మా, అతడు నీకు భర్త అవుతాడు అని వరం ఇచ్చానే. ఆ తర్వాత ఆమె తన గంధర్వ నగరానికి వెళుతూ వెళుతూ దారిలో తన చెలికత్తెలకి ఈ విషయాన్ని తెలియజేసింది. ఇది శివానుగ్రహం కదా రత్నావళి అని వారు అభినందించారు. ఇది కదా శివానుగ్రహం అంటే అని. మర్నాడు పొద్దున్నే వాళ్ళంతా కాశీకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఉత్తరవాహిని నదిలో స్నానం చేసి గంగానదిలో రత్నేశ్వర లింగాన్ని దర్శించుకున్నారు. ఆ సందర్భంలో చెలికెత్తెలకు రత్నావళి అంతకు ముందు రోజు రాత్రి ఎవరితోనో క్రీడించినట్లు కనబడింది. ఆ ఛాయ ఇవి కనబడ్డాయన్నమాట ఆవిడ ముఖంలో.
నిత్యపూజ అయిన తర్వాత చెలికెత్తెలు రత్నావళిని ఏం జరిగిందో చెప్పవలసింది అని నిర్బంధించారు. అప్పుడు రత్నావళి, ఓ చెలికెత్తెలారా, నిన్న ఇంటికి వెళ్ళిన తర్వాత రత్నేశ్వరుడు ఏ మాటనైతే చెప్పాడో వాటిని మాటిమాటికి స్మరించాను. చక్కగా అలంకారం చేసుకుని నా శయన మందిరంలోకి ప్రవేశించాను. రత్నేశ్వరుడు చెప్పినటువంటి పురుషుని చూడాలని కుతూహలపడ్డాను. కానీ నన్ను నిద్ర ఆవహించిందర్రా. కానీ నిద్రలో ఏమైందో తెలియదు. అది కలో నిజమో కానీ ఒక పురుషుడు వచ్చి నా శరీరాన్ని స్పృశించాడు. నేను పరవశురాలనైపోయాను. ఆ తర్వాత ఏమి జరిగిందో, నేను ఎక్కడ ఉన్నానో, ఆ వచ్చినవాడు ఎవడో కూడా తెలియదు. అతని కులం తెలియదు, అతని పేరు తెలియదు, అతడు ఏ దేశం వాడో తెలియదు. నేను మాత్రం ప్రస్తుతం అతని యొక్క వియోగాన్ని అనుభవిస్తున్నాను. అతగాన్ని చూస్తేనే కానీ నా ప్రాణాలు నిలబడేలా లేవర్రా. అతగాన్ని ఒక్కసారి చూస్తేనే నా ప్రాణాలు నిలబడేలాగా ఉన్నాయి. అందుకు మీరు నాకు సహాయం చెయ్యాలి అని చెప్పి మూర్ఛపడిపోయింది. తర్వాత జరిగినటువంటి కథా విశేషం మనం రేపటి రోజున శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలరా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.